Malaysia లోని పర్హెంతియన్ ఐలాండ్కి ఎలా వెళ్ళాలి అనేటువంటి టూర్ యొక్క విశేషాలు నేను ఇందులో చెప్తున్నాను. సో మొట్టమొదటిగా Malaysia లోని కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్ నుంచి మనము కోటాబరు ఎయిర్పోర్ట్ వరకు మనము ఫ్లైట్లో వెళ్ళాలి. అక్కడ నుంచి కౌలా బెసెట్ జెట్టుకి మళ్ళీ మనము బస్సు తీసుకొని వెళ్ళాలి. ఆ కౌలా బెసెట్ జెట్టి దగ్గర మనకు మళ్ళీ పెర్హెన్టియన్ ఐలాండ్ లోపలికి వెళ్ళడానికి ఫెర్రీ కానీ బోట్స్ కానీ ఉంటాయి. సో మనం వెళ్ళే ముందర అక్కడ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. రెండు రకాల ట్యాక్సెస్, ఒకటి ఇరవై రింగెట్లు, ఇంకోటి ముప్పై రింగెట్లు, అంటే యాభై రింగెట్లు అంటే వెయ్యి రూపాయలు అది గవర్నమెంట్కి పే చేయాల్సి ఉంటుంది. ఒకటి ఇంటర్సిటీ ట్యాక్స్ ఒకటి ఒకటి ఇంకోటి డిస్ట్రిక్ట్ ట్యాక్స్ అనేది రెండు ఉంటాయి. ఆ పే చేసిన తర్వాత మళ్ళీ మనము టికెట్స్ ఇక్కడే ముందే తీసుకోవాలి. అప్ అండ్ డౌన్ ఎప్పుడు వెళ్తున్నాము, మళ్ళీ రిటర్న్ ఏ డేట్ కూడా ముందే కన్ఫర్మ్ చేసుకోవాలి. అవి కూడా ఇక్కడే ఇచ్చేస్తారు. కౌలా బెసెట్ జెట్టి దగ్గర చాలా ఉంటాయి టూర్ గైడ్ షాప్స్, అక్కడ తీసుకోవాలి. డెబ్బై రింగెట్లు అప్ అండ్ డౌన్, వెళ్ళడానికి థర్టీ ఫైవ్ రింగెట్స్, రావడానికి థర్టీ ఫైవ్ రింగెట్స్. ఇక్కడ నుంచి పెర్హెన్టియన్ ఐలాండ్ లోపలికి వెళ్ళి నువ్వు ఏ ఐలాండ్లో మనము టికెట్ బుక్ చేసుకున్నాం అనేది మనం ముందే చూసుకోవాలి. సో నేనైతే ఇక్కడ పెర్హెన్టియన్ ఐలాండ్లో ఉన్నటువంటి ఫిషర్మ్యాన్ విలేజ్లో నేను ఒక గెస్ట్ హౌస్ తీసుకున్నాను. సో పర్ డే వచ్చేసి వంద రింగెట్లు పడింది, అంటే రెండు వేల రూపాయలు పర్ డే. సో ఇక్కడ నుంచి అక్కడ మనకు చెప్తే ఎక్కడ దిగాలి, ఏ హోటల్లో, ఆ ప్లేస్ పేరు చెప్తే వాళ్ళు అక్కడ స్టాప్స్ ఉంటాయి, ఆ ఫెర్రీస్లో కానీ బోట్స్లో కానీ డ్రాప్ చేస్తారు. సో నన్ను ఫిషర్మ్యాన్ ఐలాండ్లో, ఫిషర్మ్యాన్ విలేజ్ ఐలాండ్ దగ్గర మనం డ్రాప్ చేశారు. అక్కడ రూమ్కి వెళ్ళిపోయాను. సో అక్కడ నుంచి మనం మిగతా ఐలాండ్స్ కానీ ఇంకొక వేరే అన్ని రకరకాల ఐలాండ్స్ అన్ని టూర్ టూర్ ట్రిప్స్ అన్నీ ఉంటాయి. అక్కడ మనం టూర్ గైడ్ షాప్స్ కూడా ఉంటాయి, మనం అడిగేసేసి. సో నేనైతే రెండు ట్రిప్స్ చూస్ చేసుకున్నాను. ఒకటి long beach trip, tour trip, మళ్ళీ ఇంకొకటి వచ్చేసి రవా ట్రిప్పు. రవా ట్రిప్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ తక్కువ సమయము, ఎక్కువ రేటు, చాలా దూరంగా తీసుకొని వెళ్తారు. సో ఐలాండ్ నుంచి చాలా దూరంగా వెళ్ళి బ్యూటిఫుల్గా ఉండేటువంటి వాటర్ ఐలాండ్స్ దగ్గరగా మనకు చూపిస్తారు. సో అవన్నీ కూడా నేను ఈ ఐలాండ్లో చూపించి ఈ వీడియోలో మెన్షన్ చేశాను. మనం ఒక ఐలాండ్ నుంచి ఇంకొక ఐలాండ్కి వెళ్ళాలంటే మనం కంపల్ ఒకటే ఒకటి ఆప్షను, వాటర్ ట్యాక్సీస్. దాన్ని వాటర్ ట్యాక్సీస్ అంటారంటే పడవలతోనే వెళ్ళాలి. ఇక్కడ కార్లు కానీ బైక్స్ కానీ అసలు ఉండవు. ఒక ఫిషర్మ్యాన్ విలేజ్లో బైక్స్ మనకు దొరుకుతాయి. అది చిన్న, అది లోకల్గా వాళ్ళు వాళ్ళు తిరగడానికే. అసలు ఇక్కడ బై బైక్తోనూ కార్లతోనూ బస్సులతోనూ ట్రైన్లతోనూ ఏం పనే ఉండదు. అంటే అటువంటి ఫెసిలిటీస్ ఉండేటువంటి కాదు. ఎందుకంటే మన ప్రపంచానికి భూలోకానికి దూరంగా ఉండి వాటర్ ప్రపంచంలోకి వెళ్ళాం కాబట్టి. అయితే నేను ప్రతి ఒక్కరు సజెస్ట్ చేస్తాను, Malaysia కు వస్తే కంపల్సరీగా పెర్హెన్టియన్ ఐలాండ్ విజిట్ చేసే వెళ్ళామని నేను ప్రతి ఒక్కరు కూడా నేను సలహా ఇస్తాను. ఇది చాలా అద్భుతమైనటువంటి టూరు. ఇది ఒక మరో లోకంలో ఉన్నట్లుంటుంది. ఎందుకంటే మనము వాటర్ ప్రపంచంలోకి, ఐలాండ్ ప్రపంచంలో నివసిస్తాం కాబట్టి మనుషులకు దూరంగా, ప్రపంచానికి దూరంగా చాలా అద్భుతమైనటువంటి టూర్ ట్రిప్ అని నేను మనస్ఫూర్తి చెప్పుకోగలుగుతాను.
అలానే ఇక్కడ Night life activities చాలా బాగా జరుగుతాయి.
Thank you.
ఒక లాంగ్ బీచ్లో లాంగ్ బీచ్లో మీరు లాడ్జ్ బుక్ చేసుకోండి. లాంగ్ బీచ్లో తీసుకుంటే మీకు అడ్వాంటేజ్ ఏమంటే ఇక నైట్ లైఫ్ యాక్టివిటీస్ బాగుంటాయి. అలానే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బీచ్, అలానే పీస్ఫుల్గా కూడా ఉంటుంది. దీన్ని అందుకే లాంగ్ బీచ్ అంటారు. సో అన్ని ఐలాండ్లలో కల్లా లాంగ్ బీచ్ అనేది చాలా ఫేమస్. మీరు ఇంకా ఇక్కడ నుంచి లాంగ్ బీచ్ నుంచి అలానే బైవాక్ కోరల్ బే బీచ్ కూడా వెళ్ళొచ్చు, షార్ట్ కట్ ఉంటుంది. సో సో మీరు ఇట్లా ఈ విధంగా రెండు బీచ్లను కవర్ చేయొచ్చు. So long beach, Coral Bay రెండే ఫేమస్ ఈ అన్ని ఐలాండ్లలో. మీరు ఇక్కడ తీసుకుంటేనే మంచి బాగా ఎంజాయ్ చేయగలుగుతారు వ్యూ కానీ. అలానే కోరల్ బేలో సన్సెట్ వ్యూ చాలా చాలా బాగుంటుంది ఈవినింగ్ టైము. సో అది సపరేట్ ఒక ప్రత్యేకమైన విశేషము కోరల్ బేలో. సో ఎవరైనా కానీ వెళ్తే డబ్బులు కొంచెం కాస్ట్ ఎక్కువైనా లాంగ్ బీచ్లో కానీ కోరల్ బేలో బీచ్లో కానీ లాడ్జ్ తీసుకోండి. ఇక్కడ నైట్ లైఫ్ యాక్టివిటీస్ కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే చాలా చాలా ఎక్కువగానే ఉంటుంది ఇక్కడ. ఏది ఏది తీసుకోవాలనుకున్నా కూడా minimum two hundred four hundred వరకు ఉంటుంది. కాఫీ అయినా కానీ ఏదైనా మనం జ్యూస్, ఇవన్నీ జ్యూస్ అంటే చిన్న చిన్న జ్యూసెస్ అయితే మనకు ఐదు రింగెట్లు ఎనిమిది రింగెట్ల దొరుకుతాయి. ఇక్కడ ఏదైనా కూడా అంత డబ్బుతో ముడిపడి ఉంది, చాలా కాస్ట్ ఆఫ్ లివింగ్. మనం ఒక ఐలాండ్ నుంచి ఇంకో ఐలాండ్కి వెళ్ళాలంటే వాటర్ ట్యాక్సీస్ అంటే వాటర్ బోట్స్ ఉంటాయి. సో డే టైం అయితే పదహైదు రింగెట్లు, అదే ఈవినింగ్ సెవెన్ తర్వాత డబ్బులు ఛార్జ్ చేస్తారు. సో అవన్నీ కూడా మీకు ఒకసారి ఐలాండ్ లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ తెలుస్తాయి. అలానే ఇంకా ఏమైనా కానీ scuba water activities, scuba diving కానీ ఇంకా స్నోక్లింగ్ ఎక్కువ చేస్తారు ఇక్కడ. స్నోక్లింగ్ యాక్టివిటీస్ కూడా అన్నీ చేయొచ్చు. Thank you.